సో అంటే రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ మిత్రుల ద్వారా ప్లాట్లు కొంటే ఏ విధంగా లాభపడుతారు అనేది ఒకసారి సారు మాటల ఎక్స్పీరియన్స్. అది
విజయవాడ కామినేని రోడ్లో 200 గజాలు సైట్ ఇప్పించారండి. అది అప్పుడు 70,000కి ఇప్పించారు. అది ఇన్స్టాల్మెంటే కదండి, 3 years కట్టారు దాన్ని.
ఇన్స్టాల్మెంట్.
ఇప్పుడు వచ్చేసరికి 70 లక్షలు అయింది.
70,000 ప్లాట్ని ఇన్స్టాల్మెంట్లో 20 సంవత్సరాల క్రితం ఇప్పిస్తే అది ఈరోజు 70 లక్షలు అయింది. ఏ బ్యాంకులో పెడితే అది 70 లక్షలు అవుద్ది, ఏ ఇన్వెస్ట్మెంట్ చేస్తే అవుతుంది?
100 రెట్లు అండి.
100 రెట్లు, 100 టైమ్స్ పెరిగింది. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టి రాత్రి రాత్రే రేట్లు పెరగాలంటే పెరగవండి. మినిమం టైం వెయిట్ చేయాలి, మినిమం 10 to 20 years wait చేయాలి. అలా వెయిట్ చేసినప్పుడు 100 టైమ్స్ పెరుగుద్ది. అది 100 టైమ్స్ పెరుగుద్ది అంటానికి నిదర్శనం. సో 20 ఏళ్ల క్రితం సార్ నమ్ముకొని కామినేని హాస్పిటల్ రోడ్లో విజయవాడలో 70,000కి 200 గజాల సైటు ఈఎంఐలో కొనుక్కుంటే 20 సంవత్సరాల తర్వాత 100 టైమ్స్ పెరిగి అది 70 లక్షలు అయింది. సో మన 100 గజాల ప్లాటు 20 సంవత్సరాలు వెయిట్ చేస్తే ఎంత అవుద్దో చెప్తారా? ఎంత అవుతుందమ్మా? మనకు దగ్గరలో జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో ఇండస్ట్రియల్ పార్క్ ఆల్రెడీ డెవలప్ చేశారు. ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయింది. రోడ్లు వేసారు, డ్రైనేజీలు వేసారు, కరెంట్ ఇచ్చారు. సో అందులో ఇండస్ట్రీస్కి ఇస్తారు, అంటే small and medium, micro and small medium ఇండస్ట్రీస్కి అనమాట. జస్ట్ మనకి 2 కిలోమీటర్స్ దూరంలో రీసెంట్గా ఏపీ గవర్నమెంట్ అనౌన్స్ చేశారు డిఫెన్స్ అకాడమీ. డిఫెన్స్కి ఏదైతే రక్షణ రంగానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలో డిఫెన్స్కి 6,000 ఎకరాలు అనౌన్స్ చేశారు. రీసెంట్గా రిలయన్స్ వాళ్ళు 5,000 ఎకరాలు తీసుకున్నారు. 3,000 ఎకరాలు రీసెంట్గా పవర్ ప్లాంట్కి తీసుకున్నారు, బయో పవర్ ప్లాంట్కి. సో ఇలా చాలా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి త్వరలో. ఇప్పుడు మీరు చూడండి, మేము ఈ వెంచర్ వేసినప్పుడు స్టార్టింగ్ మేము ఒక్కడమే 3-4 నెలల క్రితం ఇన్ the span of 3 మంత్స్లో చుట్టుపక్కల 8 వెంచర్లు వచ్చినాయి, 8 కంపెనీలు వచ్చినాయి. ఇంకా చాలా కంపెనీస్ రాబోతున్నాయి. ఏ కంపెనీ వచ్చినా సరే 100 గజాలు 1,00,000 రూపాయలకి ఇవ్వటం మా ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీము. ఇన్ని ఆఫర్లతో, ఎలాంటి ఆఫర్లు అంటే చిన్నదైనా పెద్దదైనా సరే ఆఫర్ ఇచ్చామంటే క్వాలిటీగా ఇస్తాం. ఆడపిల్లల్ని ఆడపడుచుల్ని శారీస్లో మెప్పించడం అనేది మా ఒక్కడికే సాధ్యమైంది. శారీ ఇచ్చామంటే బాగుందనే చెప్పారు, కానీ ప్రతి ఆడపడుచు బాగోలేదు, నాకు నచ్చలేదు అని ఒక్కళ్ళు కూడా అలా. సో ఆడపడుచుల్ని మెప్పించాం శారీస్ విషయంలో. రిజిస్ట్రేషన్ ఆఫర్ ఇచ్చి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ భారాన్ని తగ్గించి రిజిస్ట్రేషన్ ఆఫర్ ఇచ్చాం. తర్వాత రిఫరల్ ఆఫర్ ఇచ్చాం. ఎవరైతే ఇళ్లలో ఖాళీగా ఉండి రిఫరెన్స్ ఇస్తున్నాం, మాకు తెలిసిన వాళ్ళకి చెప్తున్నాము, మాకు ఏమైనా బెనిఫిట్ ఉందా అంటే దాన్ని డబ్బు రూపంలో ఇచ్చి వాళ్ళని కించపరచకుండా వాళ్ళ ప్లాట్లో మేము ఒక 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తూ కొనుక్కున్న వాళ్ళకి అమ్ముకున్న వాళ్ళకి ప్లాట్లో 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తూ రిఫరల్ ఆఫర్ ఇచ్చాం. అన్నిటికన్నా major offer lucky draw offer ఇచ్చాం.
ప్లాట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చినట్టుకు 1 రూపీ కూడా తీసుకోకుండా టోటల్ ప్లాట్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్తో సహా ఫ్రీ చేయించాం. టోటల్ ప్లాట్ సింగిల్ ఎంపీ తీసుకోకుండా 50% ఆఫర్ వచ్చిన వాళ్ళకి 50% తగ్గించాము. రెండోసారి తీసుకున్న వాళ్ళు 50% ఆవిడకే వచ్చారు రెండోసారి. సో అలాగే ప్రతి ఆఫర్ ఇచ్చాం. రిజిస్ట్రేషన్ ఆఫరు, పట్టు చీర ఆఫరు, రిఫరల్ ఆఫరు, ఈరోజు గొర్రెపోతు ఆఫరు. ఎలా ఉందో గొర్రెపోతు ఆఫరు? అద్భుతంగా లేదు? కొత్తగా.
బాగుంది సార్.
అంటే మీ రేటు, మీ ఇన్వెస్ట్మెంట్ ఇంకా పెరుగుతుంది.
కలుస్తానని నిన్న పొద్దున్నే కలిశాను, వాళ్ళ సైట్కి వచ్చారు, 2 బుక్ చేశారు, ఇంకా 3 దాకా బుక్ చేస్తారు నాకు తెలిసి.
2 ప్లాట్లు బుక్ చేసుకున్నాను. కంగ్రాచులేషన్స్ అమ్మ, కంగ్రాచులేషన్స్.
Thanks అండి.
సో మీరు కొన్న ప్రతి 1,00,000 రూపాయల ప్లాట్ నేను చెప్తున్నాను, మాట గుర్తు పెట్టుకోండి, ఈ వీడియో యూట్యూబ్లో ఉంటుంది. 20 ఇయర్స్ కనుక వెయిట్ చేసేది 100 టైమ్స్ పెరుగుతుందండి, 100 టైమ్స్ పెరుగుతుంది. కోటి రూపాయలు అవ్వచ్చు, ఖచ్చితంగా చెప్తున్నా, కోటి రూపాయలు అవ్వచ్చు. ఎందుకంటే చాలా ఇండస్ట్రీస్ వస్తున్నాయి, వాటర్ సప్లై వస్తుంది, వెలుగొండ ప్రాజెక్ట్ రెడీగా ఉంది, ఇండస్ట్రీస్ వస్తున్నాయి, రోడ్డు కనెక్టివిటీ ఉంది, రైలు కనెక్టివిటీ ఉంది, దర్శికి రైల్వే స్టేషన్ వచ్చింది, ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయడానికి ఆల్రెడీ దీని ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు. అన్ని విధాలుగా అనుకూలమైన ప్రాంతం, బాగా డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశం ఉన్న ప్రాంతం.
యాక్చువల్లీ మేము కృష్ణా జిల్లా దాటి తీసుకోకూడదని డిసైడ్ అయ్యాం. బట్ ఇది చూసి
ఎలా ఉందమ్మా ఇంత అద్భుతమైన డెవలప్మెంట్స్తో, చక్కటి ప్రశాంతమైన వాతావరణం.
అందుకనే సార్ తీసుకున్నాము.
ఇందాక సార్ ఎవరు అడుగుతున్నారు, నేను గెస్ట్ హౌస్ కట్టుకుంటానండి ఇక్కడ.
ఆహా.
ఎంత హాయిగా కట్టుకోవచ్చు, చల్లటి వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం.